Hello busy peoples, welcome to my channel. ఈరోజు మీకు నేను ఈజీగా చేసుకునే పన్నీర్ పులావ్ అండి చేసి చూపిస్తున్నా. ఈజీగా అయిపోతుంది, అది కూడా With AMC కుక్వేర్లో అనమాట. ఇది ముందుగా 24 అయ్యి అనమాట. దీనిలోకి ముందుగా ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాక అంతేనండి, మళ్ళీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. అదే ఆయిల్తో మనం ఫ్రై పులావ్ రెడీ అయిపోతుంది. ముందుగా ఇందులో ఒక పావు కిలో వరకు ఉంటాయండి. వాటిని తీసుకొని మంచిగా చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. అందులో వేసుకొని మంచిగా నాలుగు వైపులు కలిపి ఒక 1 మినిట్ పాటు అట్లా ఫ్రై చేసుకోవాలి. దీన్ని AMC కుక్వేర్ని ఎవరైనా పర్చేస్ చేయాలనుకున్నా పైన కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నా, కాంటాక్ట్ అయ్యి పర్చేస్ చేసుకోవచ్చు. ఇందులో కొంచెం కొంచెం కారం, కొంచెం పసుపు అంతేనండి యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఒక 1 మినిట్ పాటు అట్లా ఫ్రై చేసుకుంటే అవి పన్నీర్ క్యూబ్స్ అనేవి మంచిగా ముక్కలు ఫ్రై అయిపోతాయి అన్నమాట. కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, మరి ఎక్కువ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు తీసుకొని వీటిని పక్కన పెట్టుకోవాలన్నమాట. పక్కన పెట్టుకున్నామని ఇప్పుడు వీటిని ఏమైనా AMC కుక్వేర్ని పర్చేస్ చేయాలంటే పైన కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నా, కాంటాక్ట్ అయి పర్చేస్ చేసుకోవచ్చు అండి. చాలా సింపుల్గా ఈజీగా కుక్ అయిపోయే విధానం అండి. AMC కుక్వేర్లో హెల్త్కి కూడా చాలా మంచిది. మనము హాస్పిటల్ అంటే వేలకు వేలు పెట్టి పోసేస్తాం కదా, ఇది వన్ టైం ఒకసారి కొన్నామంటే మళ్ళీ కిచెన్లో కొనాల్సిన అవసరం ఉండదు. అట్లా నేను ముందుగా వీటిని బ్రౌన్ ఆనియన్స్ కోసం ఒక 2 ఆనియన్స్ని చిన్న చిన్న పీసులా కట్ చేసుకొని అందులో వేసుకున్నా. మళ్ళీ ఆయిల్ కూడా యాడ్ చేయలేదండి. అదే అందులో సగం అయినాక కొన్ని ఆనియన్స్ తీసి పక్కన పెట్టుకున్నాక అందులో ఒక 4 పచ్చిమిర్చి, అట్లాగే కొన్ని హోల్ గరం మసాలా బిర్యానీలోకి వేస్తాం కదండి, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, కొంచెం సాజీరా, జీలకర్ర అట్లా కొంచెం కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక్క నిమిషం పాటు అట్లా ఫ్రై అయినాక అందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి, పచ్చివాసన పోయే వరకు. కలిపినాక అందులో ఒక టమాటా, అంతే, ఎక్కువ కూడా వేయాల్సిన పులావ్ కదండి, ఎక్కువ అవసరం లేదు, ఒక్క టమాటా వేస్తే సరిపోతుంది. టమాటా వేసి మంచిగా కలుపుకున్నాక అందులోకి క్యారెట్, అట్లాగే బీన్స్, అవి పచ్చి బఠానీ అంటారు కదండి, అవి వేసుకొని కలుపుకొని ఒక 2 మినిట్స్ పాటు అట్లా కుక్ చేసినాక అందులోకి కొంచెం సాల్ట్, సరిపడా సాల్ట్, కొంచెం గరం మసాలా వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. అంతే, ఇంకేం యాడ్ చేస్తలేను. ఇగో ఇప్పుడు చూపిస్తున్న గ్లాసు ఒక 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నా. 2 గ్లాసెస్ రైస్కి 3 గ్లాసెస్ వాటర్ అనమాట. అంతే, ఒక గ్లాసుకి 1.5 గ్లాస్ వాటర్ అయితే సరిపోతుందండి. ఇది AMC కుక్వేర్లో కదండి, తక్కువ వాటర్తోనే కుక్ అవుతాయి, అట్లాగే తక్కువ ఆయిల్తోనే కుక్ అయిపోతాయి. చూసారు కదండి, వేసినాక కలుపుకొని పన్నీర్ ముక్కలు కూడా వేసి మంచిగా కలుపుకోవాలన్నమాట. ఒక 30 సెకండ్స్ అట్లా కొంచెం వాటర్ పడుతుంది కదండి రైస్లోనివి, అవి ఇంకే వరకు మనం అనమాట వాటిని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి 3 గ్లాసెస్ వాటర్ అనమాట. చూసారు కదండి, 1 గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ అన్నాను కదా. వేసుకున్నాక అందులో ముందుగా తీసిన బ్రౌన్ ఆనియన్స్, అట్లాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, అంతేనండి. వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేసినాం అనుకో సరండి అయిపోతుంది. ఇగో సెట్ క్విక్ లిడ్ అనమాట ఇది. ఈ సెట్ క్విక్ లిడ్ పెట్టినాక ఇది 24 కదండి, లాక్ క్లోజ్ చేసుకోవాలి. ఈ సెట్ క్విక్ లిడ్ పెట్టినాక హైలోనే కుక్ చేసుకోవాలండి, సిమ్లో అసలు కుక్ చేయకూడదు. చూసారు కదండి, రెడ్ మార్క్ టర్బ్లోకి రాగానే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక 5 మినిట్స్ అట్లా రెస్ట్ ఇస్తే అయిపోతుంది. చూడండి, మా పాప కూడా లాక్ ఓపెన్ చేసి, చిన్నపిల్లలతో సహా అందరూ ఈజీగా కుక్ చేసుకునే కుక్వేర్స్ అండి. చూసారు కదండి ఎంత మంచిగా.